మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో పరిశుద్ధాత్ముడు ఏ కూని మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను అందరం కూడా పరిశుద్ధాత్ముడు ఈరోజు ఏ మాటలు అయితే మన హృదయాలు వెలిగించి మనల్ని సంతోషపెట్టాలనుకుంటున్నారో వెలిగించబోయే ముందుగా రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని జీవమును కృప చూపి మనకి తిరిగి మాటలు వినగలిగే భాగ్యం ఇచ్చిన దేవుడికి శిరసు వంచి మన తండ్రి అయిన దేవుడి ద్వారా వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, మరి పరిశుద్ధాత్ముడు ఏ మాటల చేత మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో వెలిగించుకొని ఈ రోజంతా నెమ్మదిగా ఆరోగ్యంగా ఉందాం దేవుని పిల్లారా. ఒకసారి చూడగలిగితే యాకోబుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడో వచనంలో ఒక మాట రాయబడింది. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైన జ్యోతి పరసంబంధమైన ప్రతిది జ్యోతిమయుడకు తండ్రి యొద్ద నుండి మనకు వచ్చునని రాయబడింది. అంటే శ్రేష్టమైన ప్రతి ఈవిని ఎవరైనా కన్నబిడ్డకి శ్రేష్టమైన ఇస్తాడా, పనికిరాని ఇస్తాడా? అంటే ప్రతి తండ్రి కూడా బిడ్డకి శ్రేష్టమైన వస్తువులే ఇస్తాడు, ఇవ్వటానికి ఇష్టపడతాడు. అందుకనే దేవుడు కూడా భూమి మీద ఉన్న మనందరికంట శ్రేష్టమైన ప్రతి ఈవి అంటే ప్రతి వస్తువు కూడా శ్రేష్టమైనదే ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. శ్రేష్టమైన ప్రతి ఈవిని సంపూర్ణముగా, సగం సగంగా కాదు. మనమైతే సగం ఇస్తాం, ఒరే నీకు సగం ఈ భాగం, అన్నయ్యకి సగం, ఆ చిన్నోడికి సగం, చెల్లికి సగం అంటాడు. కానీ దేవుడు ఎలా అంటే వాడు తెలుసా, సంపూర్ణతబ్బా. నిజంగా ఆలోచిస్తే ఒళ్ళు జలదరిస్తుంది కదా. ప్రతి ఈవినంట సంపూర్ణమైన సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైన జ్యోతిమయుడగు తండ్రి యొద్ద నుండి మనకు వచ్చునని రాయబడింది. నిజంగా దేవుని పిల్లారా, ఆ ప్రతి ఈవి పొందగలిగే అర్హతను సంపాదించుకోవాలి మనం. అంటే ఆ పరసంబంధమైన ప్రతి ఈవిని పొందగలిగే ఒక అనుభూతి మన జీవితంలో ఉండాలి దేవుని పిల్లారా. పరసంబంధమైన సంపూర్ణమైన పరసంబంధమైన ప్రతి ఈవిని జ్యోతిమయుడగు తండ్రి దగ్గర నుంచి పొందేవారుగా భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి ఆయన వైపు మళ్ళే విధంగా ఉండునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, పరసంబంధమైన ప్రతి ఈవిని సంపూర్ణముగా మాకు ఇచ్చు దేవుడు అయి ఉన్నావు తండ్రి. ప్రతి వారమును సంపూర్ణంగా ఇచ్చు దేవుడు అయి ఉన్నావయ్యా. కనుక భూమి మీద ఉన్న నీ బిడ్డలందరూ తండ్రి నీవిచ్చే ఈవులు పొందగలిగే భాగ్యమే తండ్రినైనా, నిన్ను అర్థం చేసుకుండే భాగ్యమే తండ్రి, నువ్వు జ్యోతిమయుడివై తండ్రివై ఉన్నావని ఎరగలిగే భాగ్యం అనుగ్రహించి నువ్విచ్చే పరసంబంధమైన ఈవిని భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ నా తండ్రి తీసుకొని నిన్ను మహిమపరిచే బిడ్డలుగా, నిన్ను స్తుతించే బిడ్డలుగా, నిన్ను ఘనపరిచే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయమని అడుగుతూనైనా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మంచి ఆరోగ్యమును దయచేసిన తండ్రి, కుటుంబాల్లో నెమ్మదిని దయచేసినైనా, పిల్లలు లేని వారికి నైనా గర్భఫలాన్ని బిడ్డలను అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామని ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.